Telangana media మిత్రులకు ఉద్యమాభివందనాలు. తెలంగాణ ప్రభుత్వం ఈపాస్ స్కాలర్షిప్స్ పై చూపుతున్నటువంటి అశ్రద్ధకు నిరసనగా Telangana e pass scholarships victim students union ఫౌండర్గా నేను ఒక నిరసనతో మీ ముందుకు వస్తున్నాను. ఆ నిరసన ఏంటంటే, ప్రభుత్వం ఉపకార వేతనాలు రిలీజ్ చేసే అంతవరకు కూడా నేను నా కాళ్లకు పాదరక్షలు వేయబోనని, అది సంవత్సరం వరకు కావచ్చు, రెండు సంవత్సరాల వరకు కావచ్చు, ఈపాస్ స్కాలర్షిప్స్ విడుదల చేయలేక ప్రభుత్వం దిగిపోవచ్చు, అంతవరకు కూడా నేను ఈ యొక్క నిరసనను తెలుపుతూనే ఉంటానని తెలియజేస్తూ, అదేవిధంగా ఈ ప్రభుత్వం దిగిపోయిన తర్వాత మరో ప్రభుత్వం వచ్చి ఈపాస్ స్కాలర్షిప్స్పై అశ్రద్ధ చూపినచో అప్పుడు కూడా నేను మరి మరింత ఉద్యమిస్తూ ఈ యొక్క ఈపాస్ స్కాలర్షిప్స్ ఉద్యమాన్ని మరి ఇంకా ముందుకు కొనసాగిస్తానని తెలియజేస్తూ, నేను మీ S S Karthik, E S V S U founder, Telangana.